మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నాము.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు కొన్ని వాగ్దానాలు చేసినారు. ఆ వాగ్దానాలు అమలైనాయా లేవా, మీకు ఏమేమి చేరినాయి, ఏమేమి చేరలేదని కనుక్కుందామని ఇప్పుడు వచ్చినాం.
ఓ అచ్చా. దట్టా.
పిల్లలు ఎంతమంది మా మీకు?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలకి మామూలుగా నేను అధికారంలోకి రాగానే నెలకి 15,000 రూపాయలు ఒక్కొక్కరికి ఇస్తానని చెప్పినారు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నారు. అదేమన్నా వచ్చిందా?
ఇద్దరికి వచ్చింది. ఇద్దరికి వచ్చింది.
అనవసరంగా ఎదవనైపోయానన్న.
మీకు ఉచిత బస్సు ఇస్తానన్నారు. ఎప్పుడైనా ఉచిత బస్సు?
ఇంకా లేదు. ఆగస్ట్ చూశాను, ఆగస్ట్ చూశాను.
సిలిండర్లు 3 సిలిండర్లు ఇస్తానన్నారు సంవత్సరానికి. నేను రాగానే మీకు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తానన్నారు. ఏమన్నా చేరిందా?
రెండు అయితే వచ్చాయి.
2 వచ్చినాయా? ఓ ఎక్సలెంట్.
దెబ్బ మీద దెబ్బ.
ఈ ప్రభుత్వము మిమ్మల్ని మోసం చేసిందా, మోసం చేయలేదా?
సంవత్సరం అయింది అనేసి.
అంటే సంవత్సరం మేము కూడా రాలేదు కదా మీ దగ్గరికి. సంవత్సరానికి నెరవేర్చినారా లేదా?
సంవత్సరానికి 2 స్కీమ్స్ అయితే వచ్చాయి.